అందరికీ నమస్కారం. ఇస్లాం ఒక పదిహేను వందల సంవత్సరాల క్రితం పుట్టింది. క్రిస్టియానిటీ ఒక రెండు వేల సంవత్సరాల క్రితం పుట్టింది. ఒకసారి మనం పెహల్గాం దాడులను గుర్తు చేసుకుంటాం. పాయింట్ బ్లాక్లో గన్ పెట్టిన తర్వాత అందరూ కూడా హిందువులు కానీ ముస్లిమ్స్ కానీ ఎవరైనా సరే మేము ముస్లిమ్స్ ముస్లిమ్స్ అని అన్నారు. ఎందుకంటే ఆ క్షణం ప్రాణా ప్రాణాలను కాపాడుకోవడం కోసం. వాళ్ళు పెహల్గాం ఉగ్రవాదులు ఏం చేశారంటే కల్మా చదవమన్నారు. కొందరిని ప్యాంటు విప్పి చూపించండి అన్నారు. అంటే వాళ్ళు ముస్లిమ్సా కాదా అని తెలుసుకోవడం కోసం. ఈ విధంగా ఈ విధంగా మత మార్పిడి పదిహేను వందల సంవత్సరాల నుంచి పదిహేను వందల సంవత్సరాల నుంచి ఇస్లాం దేశాలు ఇప్పుడు అవతరించినటివన్నీ ఆ విధంగా ఏర్పడినటివి అన్నీ కూడా గత పదహైదు వందల సంవత్సరాలుగా వాళ్ళు రెండు ఆప్షన్స్ ఇచ్చేవాళ్ళు. ఎయిదర్ ముస్లింగా కన్వర్ట్ అవుతావా లేదా చంపే మరణిస్తావా. మరణాన్ని ఎదిరించి కొందరు ఇస్లాం మతం లేక చేరలేక మరణించిన వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. వీటికి చే చారిత్రక ఆధారాలు ఎన్నో ఉన్నాయి. ఒక వెయ్యి లేదా పన్నెండు వందల సంవత్సరాల క్రితం పాకిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్, ఇరాన్ భారతదేశంలో అఖండ భారతంలో ఒక భాగంగా ఉన్నాయి. ఈ ప్రాంతంలో కనీసం అంటే ఒక్కరు కూడా ముస్లిమ్స్ లేరు. ఎందుకంటే ముస్లిం మతం పుట్టిందే పదిహేను వందల సంవత్సరాల క్రితం. అటు మిడిల్ ఈస్ట్లో ఈ ముస్లిం మతాన్ని వ్యాప్తి చెందుకుంటూ ఆఫ్ఘనిస్తాన్, పాకిస్తాన్ ఈ ప్రాంతాలకు విస్తరించారు. ఈరోజు ఆఫ్ఘనిస్తాన్, పాకిస్తాన్ దేశాలన్నీ కూడా ఆ ప్రాంతాలు మొత్తం ముస్లిం దేశంగా మారిపోయాయి. బహుశా ఈ గ్లోబలైజేషన్, ఈ ప్రజాస్వామ్యము, బ్రిటిష్ వారు పరిపాలించిన తర్వాత ప్రజాస్వామ్యం రావడం ఇలాంటివి జరగకుండా ఉంటే అనదర్ ఒక వెయ్యి సంవత్సరాల్లో అయినా సరే ఈ అఖండ భారతం మొత్తం కూడా ముస్లిం దేశంగా అయిపోయేదానికి అవకాశాలు చాలా ఎక్కువ ఉన్నాయి. ఎందుకంటే కొందరు గట్టిగా ఉండడం బట్టి ఇండోనేషియా, బంగ్లాదేశ్ ఇలాంటి ప్రాంతాలు కొన్ని వీక్గా ఉన్నటువంటి లేదా అక్కడ ఎక్కువ ప్రెజరైజ్ చేయ చేయబట్టి అక్కడ ముస్లిమ్స్ ఎక్కువయ్యారు. ఆ ప్రెజరైజేషన్ సౌత్ ఇండియా లేదా భారతదేశంలోని మరికొన్ని ప్రాంతాల్లో ఎక్కువగా జరిగి ఉంటే అక్కడ కూడా ముస్లిమ్స్ ఎక్కువ మెజారిటీ అయిపోయి ఉండేవాళ్ళు. ఆ విధంగా ఫోర్స్ఫుల్ కన్వర్షన్ చేసే క్రమంలో ఎంతోమంది ఈ పంజాబ్, పాకిస్తాన్లోని పంజాబ్ ప్రాంతాల్లో ముఖ్యంగా సిక్కులు అడవుల్లోకి వెళ్ళిపోయేవాళ్ళు. ఆడవాళ్ళు, వృద్ధులు ఉంటే వాళ్ళని తీసుకెళ్ళి బంధించి జైళ్ళల్లో పెట్టి ఫోర్స్ఫుల్గా కన్వర్షన్ చేసేవాళ్ళు. వాళ్ళ ముందరే, తల్లి ముందరే పిల్లలను చంపేసేవాళ్ళు. ఈ విధంగా ఎన్నో కన్వర్షన్ జరిగాయి. దక్షిణ భారతదేశం నుంచి కొందరు ఐదు వేల సంవత్సరాల క్రితం ఇరాన్, ఇరాక్ సైడ్ వెళ్ళారు. వాళ్ళు లాలిసా అనే ప్రాంతంలో ఈ రోజుకి వాళ్ళు ముస్లిమ్స్ లాగా కనిపించినప్పటికీ వాళ్ళ ఆచార అలవాట్లు కొన్ని దక్షిణ భారతదేశానికి చెందిన హిందువుల్లాగా ఉన్నాయి. వాళ్ళు హిందువుల పద్ధతులను పాటిస్తూ ఎస్డీలు అని పిలువబడుతున్నారు. ప్రపంచం వీళ్ళను గుర్తించింది, ఎస్డీ తెగ అని గుర్తించింది. హిందువులకు సిమిలారిటీగా ఉన్న వీళ్ళ పద్ధతులు ముఖ్యంగా ఏంటంటే హారతులు ఇవ్వడం, ప్రకృతిని ప్రకృతిని ప్రేమించడం, సూర్యదేవుణ్ణి సూర్యదేవుణ్ణి పూజించడం, కార్తికేయుని వాహనమైనటువంటి నెమలిని పూజించడము, బొట్టు పెట్టుకోవడము, హిందూ పద్ధతుల్లో దేవాలయాలు నిర్మించుకోవడము, హిందువుల పద్ధతుల్లాగానే దేవాలయాలు కట్టుకోవడము, నమూనాలు దేవాలయాల పూజ దేవతా విగ్రహాలను పూజించడము, ఇంటి యొక్క గుమ్మానికి పూజలు చేయడము, ఇంటి గుమ్మానికి దండం పెట్టుకోవడము, ఇలా చాలా పద్ధతులు హిందువుల పద్ధతులను ఫాలో అవుతున్నారు. అంతేకాకుండా దక్షిణ భారతదేశంలో ఉగాదిని కొత్త సంవత్సరాన్ని కొత్త సంవత్సరాన్ని ఏప్రిల్ మాసంలో చేసుకుంటారు. అదే సమయంలో అక్కడ కూడా కొత్త సంవత్సరాన్ని చేసుకుంటున్నారు. కాకపోతే వాళ్ళు సపరేట్గా ఐసోలేట్ కావడం వల్ల రోజు రోజుకి వాళ్ళ పద్ధతులు తగ్గిపోతూ వచ్చాయి. అందువల్ల ఇక్కడ ఉన్న పద్ధతులు మొత్తానికి హండ్రెడ్ పర్సెంట్ లేకపోయినా కూడా వాళ్ళు కొన్ని పద్ధతుల్ని కొన్ని పద్ధతులను ఫాలో అవుతూ ఆచరిస్తూ ఈ రోజుకి ఆచరిస్తూ వస్తున్నారు. ఈ ఎస్డి తెగలకు చెందిన వాళ్ళు అక్కడ ఆ ప్రాంతంలో ఇప్పుడు ఏడు లక్షల వరకు ఉన్నారు. ప్రపంచ దేశాల్లో అక్కడక్కడక్కడ మరో కొంత రెండు మూడు లక్షల మంది, మొత్తం మీద ఒక పది లక్షల మంది అయితే ఈ ప్రపంచంలో ఉన్నారు. ఈ ఐసిస్ తీవ్రవాదులు దాడుల వల్ల ఎంతో వీళ్ళు ఎన్నో ప్రాబ్లమ్స్ ఫేస్ చేశారు. ఆడవాళ్ళని తీసుకుపోతారు, పిల్లల్ని బానిసల్ని చేసుకుంటారు, మగవాళ్ళని చంపేస్తారు. ఈ విధంగా ఎన్నోసార్లు ఆ ఏరియా మీద ఐసిస్ వాళ్ళు కానీ లేదా ముస్లిం ఇతర ముస్లిమ్స్ కానీ ఎన్నో దాడులు చేశారు. అయినా తట్టుకొని ఈ తెగవారు ఇంకా అక్కడ జీవిస్తున్నారు. ఇప్పుడు వాళ్లకు సపరేట్ దేశంగా కార్తికేయ స్థాన్ అనే సపరేట్ దేశంగా కావాలని డిమాండ్ మొదలైంది. సూర్యుడి ముద్రతో కూడిన ఒక జాతీయ జెండాను కూడా ఏర్పాటు చేసుకున్నారు.
అలా ఒక సపరేట్ దేశంగా ఏర్పడితే ముస్లిం దేశాల్లో ఉన్నటువంటి ఒక హిందూ దేశం అక్కడ అవతరిస్తుంది. అది ఒక హిందూ దేశంగా అవతరించాలని దానికి అవకాశాలు చాలా ఎక్కువ ఉన్నాయి. ఎందుకంటే ఈరోజు మిడిల్ ఈస్ట్ దేశాలలో ముస్లిమ్స్ హిందూ ధర్మం మీద చాలా సానుకూలత ఉంది. ఎక్సెప్ట్ పాకిస్తాను, మన neighbour Pakistan, except Pakistan and Bangladesh, ఈ రెండు తప్ప ప్రతి ప్రపంచంలో ఉన్న ప్రతి ముస్లిం దేశము
హిందూ ధర్మం పట్ల చాలా సానుకూలత ఉంది. కాబట్టి ఆ దేశం ఏర్పడడానికి చాలా అవకాశాలు ఉన్నాయి. దానికి మన భారతదేశం పూర్తి.
సహాయ సహకారాలు అందించాలని, ప్రతి భారతీయుడు ఆ దేశం ఏర్పడాలని కోరుకోవాలని కోరుకుంటున్నాను. జై హింద్.